అరే వాళ్ళు ఎంత ఏడుస్తున్నారు నీకు అర్థమవుతుందా?
లేదు, నేను లేకపోతే నీకు అర్థమవుతుంది.
అరే అది కాదంటే ఏదన్నా ఉంటే ఏదన్నా
ఇది పిల్లల మీద చూపించే కోపమా ఆంటీ?
అవును మరి ఇప్పుడు అన్న డాడీ లేడు, తల్లి
చిన్న పిల్లలక చేస్తారు.
డాడీ లేడు, మీరు కూడా వదిలేసి పోతారు.
కూడా లేకపోతే అప్పుడు తెలుస్తుంది.
మీరుంటారా? వాళ్ళు లేకుండా మీరు ఉండగలుగుతారా? బయటికి ఏడుంటారా ఆంటీ?
కొడులు ఉంటా. ఆపు హర్ష, ఆపు, లేదంటే డోర్ తీసుకొని దూకేసి చెప్తున్నా.
కూర్చోండి, ఒక్క నిమిషం చెప్పాను ఆంటీ. డోర్ తీయకు అన్నా, డోర్ తీస్తుంది అన్న, రన్నింగ్
అరే మీరు
ఆపు మరి,
ఆపుతా ఆపుతా, ఒక్క నిమిషం ఆగండి, ఆపుతా, నేను ఆపుతా.
ఆపండి
అరే ఏమైందన్నా?
ఏమైందంటే దీనికి
ఆపండి
అరే నీకు అరే ఎదురెదురు మాట్లాడాలని చెప్తే అర్థం కాదా?
కొంచెం కూడా.
ఏందిరా నీకు దాకా ఉండవు ఏందిరా?
తల్లి
అంటే ఏడికి పోతురా ఆంటీ?
బ్యాగ్.
ఆంటీ ఆంటీ ఇట్లా చేయొద్దు ఆంటీ, కరెక్ట్ కాదు ఆంటీ. ఒక్క నిమిషం ఆగండి, ఏడికి పోతురా
Mummy sorry mummy, sorry mummy.
ఇంకెందుకు? ఏమొద్దు ఏమొద్దు.
ఇంకేం చేయాలి మమ్మీ?
ఆంటీ?
Sorry mummy.
ఇంతకు మించి ఏం చేయాలండి చెప్పండి, ఒక మాట చెప్పండి, ఏం చేయమంటారు?
సరే ఏం చేయాలి? సరే కొట్టుకోవాలా నాకు నేను?
ఇంకొకసారి తప్పు చేయడు
మాట్లాడకరా మాట్లాడకరా అంటే ఇంటలేవు. ఉన్న ఒక్కటే కొడుకు ఉండదారా టెన్షన్ ఎవరికి, ఏ తల్లికైనా. Babbu వాళ్ళ మమ్మీ ఇంట్లోంచి వెళ్ళిపోయిందంట.
ఇంకా నేను రాను ఇమ్రాన్, నువ్వు బబ్బుతో పాటు మల్లు తేజను కూడా జాగ్రత్తగా చూసుకో.
అరే ఎటు వెళ్ళిపోయినావు మమ్మీ నువ్వు?
ఇన్ని రోజులు Babbu గారు.
రెచ్చగొడుతున్నా మరి నన్ను ఎంత రెచ్చగొడుతురు?
అరే మీరు ఎల్బీ నగర్లో, ఎల్బీ నగర్, ఎల్బీ నగర్.
ఈయనే ఉంటాయన్న బస్సులన్నీ. కనిపించింది, కనిపించింది. ఆంటీ ఏందంటే ఇది పద్ధతి కాదంటే మీరు.
ఆంటీ. ఆంటీ ఇది కరెక్ట్ కాదు ఆంటీ.
అరే వాళ్ళు ఎంత ఏడుస్తున్నారు నీకు అర్థమవుతుందా?
ఆంటీ
లేదు, నేను లేకపోతే నీకు అర్థమవుతుంది.
అరే అది కాదంటే ఇగో ఏదన్నా ఉంటే
ఆంటీ ఇది పిల్లల మీద చూపించే కోపమా ఆంటీ? కోపం కాదు అట్లాంటి కోపాలు ఈ పిల్లల మీద చూపించకూడదు.
పిల్ల వాళ్ళ వాళ్ళ ముఖాలు చూడంటే ఆమె అప్పటి నుంచి ఏడుస్తుంది, ఒకసారి చూడారా.
సరే ఈయన మీద కోపం ఉందంటే వాళ్ళని ఎందుకు ఏడిపిస్తారు అంటే మీరు? ఇప్పుడు మళ్ళీ ముగ్గురు ఏం తప్పు చేసిర్రు అంటే?
ముగ్గురికి తెలుసు, ఆడికి కూడా తెలిసి వస్తుంది.
సరే తప్పు చేసిండు అంటారు కదా, తప్పు చేసిండు ఓకే, వాళ్ళు ఏం తప్పు చేసిర్రు అంటే
ఇప్పుడు ఆడే తండ్రి తల్లి అన్ని ఆడే చూసుకుంటాడు.
అట్లా ఎట్లయితుంది ఆంటీ?
మరి వాడి
తండ్రి ఎలవలేడు, తల్లి కూడా ఆడే చూసుకుంటాడు.
ప్లీజ్ మమ్మీ, డాడీ కూడా లేను, లేకుండా మేము ఉండలేము మమ్మీ, రా మమ్మీ.
ఆంటీ ఇంకో ఇంత కూడా చేయొద్దు ఆంటీ.
చూడ అందరు నిండిపోయారా అంటే ప్లీజ్ ఒకసారి చూడు, ఒకసారి చూడక్క చూడగో.
ఇప్పుడు చిన్నపిల్లలు వీళ్ళ మీరా ఆంటీ? ఇంత కూడా చేయొద్దు ఆంటీ.
రోడ్డు మీద ఎందుకు తమాషా చేస్తున్నారు అసలు?
తమాషా
తమాషా ఎవరు చేస్తుంది? నువ్వు ఎందుకు వెళ్ళిపోయినావు నువ్వు?
కొన్ని రోజులు ఉండి వస్తాను కదా,
అరే
మీరు అట్లా చెప్పిరా ఆంటీ? అట్లా చెప్పిరా? ఇంట్లోకి వెళ్ళిపోవడం ఏందండి కరెక్ట్?
నేను కొన్ని రోజులు ఉండి వస్తానని చెప్పిన.
నన్ను చెప్ప చేయకుండా ఇంట్లోకి ఎట్లా వచ్చేస్తావు మమ్మీ?
ఎట్లా వస్తా?
ఆంటీ అందరూ చూస్తారు పదండి ఆంటీ, మీరు చెప్పేది నన్ను ప్లీజ్ పదండి.
మీరు అసలు ఎందుకు వచ్చారు?
కార్ లెక్కమని రమ్మను.
నేను వీడియో కాల్ లిఫ్ట్ చేయడం పాపం అయిపోయింది.
నీకు మీ మమ్మీకి చెప్పనీకి వస్తలేదా?
నేను
మాకెందుకు చెప్తున్నావురా? ఏం బయట
అరే ఆంటీ నిలబడే పద్ధతి కాదంటే మీరు అర్థం చేసుకొని ఏదైనా ఉంటే ఇంటికాడ వచ్చుకొని మాట్లాడండి.
ఇంకో నాకు ఓపిక లేదు.
ఓ రా అమ్మా, ఇట్లా చెయ్యకమ్మా.
ఈ పిల్లడు మాటకు మాట ఆ పిల్లడు సమాధానం
పిల్లల్ని ఏడిపించుడు కరెక్టా? పిల్లల్ని ఏడిపించుడు కరెక్టా?
సారీ మమ్మీ, అందరు చూస్తారు మమ్మీ రోడ్డు పైన.
చెప్పుడు.
అరే చూడ అంటే రోడ్డు మీద అన్ని నిండి ఎందుకు
మరి ఎందుకు వచ్చారు? నా
సరే దా
వచ్చిర్రు?
ఇజ్జత్ ఎందుకు తీస్తున్నారు రోడ్డు మీద?
నువ్వు చేసింది మంచిగుందా?
రోడ్డు మీద అందరు గలీజ్గా చూస్తారు మమ్మీ. నడు మమ్మీ ఇంటికి.
సరే దా, అందరు చూస్తారు రా మమ్మీ.
నడువా అంటే మీకు చెప్పింది వినండి, ఏదైనా ఉంటే మాట్లాడుకో అంటే ఇంటికి వచ్చి.
అరే ఆమె ఏడుస్తుంది ఆంటీ, అందరు చూస్తుర్రు. మీరు కొట్టి చెప్పండి, తిట్టి చెప్పండి, అంత కూడా లేకపోతే ఇంకో బయట ఈని పంపిరు బయట.
కొడితే తిడితే ఉల్టా నాకు మాట్లాడుతున్నారు. నాకు అట్లా మాట్లాడితే నచ్చదు అసలు, చాలా కోపం వస్తుంది.
ఎవరు మాట్లాడిరు ఉల్టా? ఎవరు మాట్లాడిరు ఉల్టా? ఎవరు మాట్లాడిరు ఈడ?
నేను వాళ్ళ డాడీ మాట్లాడితేనే ఒప్పుకునేదాన్ని కాదు.
అరే ఇప్పటిదాకా అన్నావు కదరా నేను ఉల్టా మాట్లాడతలేను, అది చేస్తలే నన్ను.
ఇప్పుడు నేను ఎంత గట్టి మాట్లాడితే వాళ్ళు అట్లనే గట్టి మాట్లాడతారు.
అరే గట్టి కోరా
కొంత తల్లి కాదని సైలెంట్ అవుతారా
నడు నడు బ్యాగ్ తీసుకున్నాడు
అరే పోనేండి ఆంటీ, మీరు ఇంకో ఇట్లా
మీరు?
మాట్లాడుతున్నాడు.
చెయ్యొద్దా ఆంటీ, ప్లీజ్ ఆంటీ, మీరు ఇట్లా చెయ్యొద్దా ఆంటీ.
నేను కొన్ని రోజులు ఉండి వస్తానని చెప్తున్నా, చేయకండి.
ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? కాలు పట్టుకోమంటారా? మరి ఎందుకు ఇట్లా చేస్తుర్రు?
ఏమొద్దు, నేనే
సారీ మమ్మీ, నాకు మమ్మీ అందరు చూసి గలీజ్ అనిపిస్తుంది మమ్మీ రోడ్డు పైన.
నడండి ఆంటీ.
ఎందుకు వచ్చి నేను కొన్ని రోజులు అయితే వస్తుండే కదా.
మీరు ఆ విధంగా చెప్పి రాలే కదా ఆంటీ, అట్లా రాలే కదా, చెప్పకుండా ఇంట్లోకే
ఆయన
ఇంట్లోకే
వాళ్ళకి నా విలువ తెలియాలి.
వెళ్ళిపోతే అది ఎట్లుంటుంది?
తల్లి లేకపోతే ఏంటి
తల్లి లేని విలువ మీరు
అంటే
పరిస్థితి అని తెలవాలి.
చెప్పాల్సిన అవసరం లేదా ఆంటీ? వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళకి తెలుస్తుంది.
ఆహా, ఇప్పుడు తండ్రి లేని విలువ తెలుస్తుంది కదా,
దానికి మీరు వెళ్ళిపోయి చూపించొద్దు.
అవును ఆంటీ,
అలా తల్లి కూడా లేకపోతే తల్లిదండ్రులు లేని విలువ వాళ్ళకి తెలిస్తేనే తెలుస్తుంది, తెలుస్తుంది.
అవును మీరు లేకపోతే తెలుస్తుందా? ఇంకా మీరు లేకపోతే తెలుస్తుందా? చిన్న పిల్లల్ని వదిలేసి పోవాలని ఎట్లా అనిపించింది ఆంటీ నీకు? ఒక మాట
ఇంకోసారి నాకు ఎదురు చెప్పడం
ఇప్పుడు తండ్రి లేకుండా ఇట్లా విలువ తెలుస్తుంది, నువ్వు కూడా లేకుండా ఇంకా విలువ తెలుస్తుందా?
ఏడిపి అందరిని ఏడిపి
తెలియాలనే మరి.
పిల్లని వేసుకొని రావడం కరెక్ట్ కాదంటే మేము ఇంకో ఆమె ఏడుస్తుంది రోడ్ల మీద.
ఎక్కడెక్కడ వెతుకుతున్నాం తెలుసా?
ప్లీజ్ అంటే నడండి అంటే, మీరు చెప్పేది నన్ను నడండి అంటే.
పోలీసు వాళ్ళు వస్తారు మమ్మీ, నడు మమ్మీ, నా కోసం రా మమ్మీ,
నడండి, ఇంటికి వెళ్ళి మాట్లాడతాను నడండి. నాకు
ఇచ్చేది ఎవరు తీయలే అంటే మీకోసం
ఏం చేస్తారు రోడ్డు మీద?
చక్కగా ఉంటే
ఏం చేస్తారు పోలీసులు వాళ్ళు వీళ్ళు అందరు చూస్తారు, అందరు గుర్తుపడతారు.
అరే చెప్తే
అన్నా కార్ తీసాం నడనా
ఎందుకు వచ్చారు రాను?
ఎందుకు వచ్చిరంటే మీరు కొన్ని రోజులు చూసుడు కాదు, మీరు పిక్నిక్ పోతురా, విలువ తెలిసి వచ్చినందుకు ఏడుస్తురుగా.
కొన్ని రోజులు చూసుకోవచ్చు కదా, వాళ్ళకి విలువ తెలిసి రావాలి. మరి ఏం తెలుసు ఇప్పుడు ఇంట్లో వచ్చేసాను కాబట్టి మళ్ళీ ఒకటి రెండు రోజులు, మళ్ళీ మూడో రోజు
అంటే ఇప్పుడు మీరు వదిలేసి వెళ్ళిపోతే అన్ని నార్మల్ అయితే అనుకుంటున్నా.
సరే నేను వైజాగ్ వచ్చేస్తా కానీ ఎక్కువ బండి ఎక్కువ అందరు
మామూలే.
కారు ఎక్కమనన్న అన్న మమ్మీ ఎక్కువ మమ్మీ.
చూస్తారు బాగుండదు.
నువ్వు ఏడుకోవాలన్నాడు వదులుతా అంటుండగా మీరు రండి, ఎందుకు రోడ్డు మీద
అంటే ఇంకో
నడు మమ్మీ.
చెప్పు.
మీరు రండి, ఏమన్నా ఉంటే ఆ వినకపోతే అన్నని చెప్పండి. ఇట్లా చెప్తే ఇంట్లోకే వెళ్ళిపోతే కరెక్ట్ కాదా?
నీకు అసలు నేనైతే మాట్లాడతా
మాట్లాడకంటే ఒక్కొక్క ఏం మాట్లాడుతున్నా అంటే మీరే చెప్పేది వచ్చి పిల్లలకి మీరే ఇట్లా మాట్లాడితే ఏం మాట్లాడతారు చెప్పాలి?
దగ్గరుండి చెప్తే అర్థం కావట్లేదు కదా,
ఇప్పుడు వెళ్ళిపోతే అర్థమవుతుందా వాళ్ళకు?
అర్థమవుతుంది.
తెలుసు వస్తుందా?
ఇప్పుడు అయ్యలేకపోతే అర్థం కావట్లేదు.
అదే అంటే మీరే చెప్పేది పోయి మీరు ఎట్లా చేసుడు కరెక్ట్ కాదా అంటే.
తల్లిదండ్రులు ఉన్నంత కాలం ఎవరికీ అర్థం కాదు. ఏమంటారు?
మీరు అట్లా చేస్తే ఎట్లుంటుంది? అందరు గుర్తుపడుతారు, గలీజ్ ఉండదా? మీరే అది చేసి
అలా అనేసి నేను భరించుకుంటా కూర్చోవాలా? నేను ఈయన ఎంత మాట అంటే ఇప్పుడు నేను ఒర్రినప్పుడు సరే కోపంలో ఒరుతుందని జరసేపు సైలెంట్ అయిపోవచ్చు కదా.
భరించ నేను వానికి చెప్పినా, నేను ఆల్రెడీ నేను సంజాయించినా కూడా.
అట్లా అవ్వరు. నా మాటకు మాట సమాధానం చెప్తాను, నాకు ఇంకా ఎక్కువ కోపం వస్తుంది.
ఎందుకురా నీకు అవసరమా? ఇప్పుడు నేనేమన్నా దానికి లేదురా మీ అమ్మకు కోపం అంటే.
నేను అలా సైలెంట్ అయిపోయి ఫోన్ పట్టుకుంటే మళ్ళీ ఫోన్ పట్టుకున్నావా అని అంటారన్న.
అరే అవురా, నువ్వు ఏది ఉన్నా నువ్వు మాట్లాడుకొని నువ్వు అది చేసుకొని చెప్పాలా నువ్వు.
అదే కదన్నా.
ఇప్పుడు నేను ఆ పిల్లడికి భయం చెప్తున్నప్పుడు మళ్ళీ వాళ్ళు ఎందుకు మంది మధ్యలోకి వస్తారు?
అంటే మీరు
మీరు ఎందుకమ్మా అవసరమా?
అసలు మధ్యలోకే పోనన్నా కొట్లాట పెట్టుకున్నప్పుడు.
ఇప్పుడు ఒకరికి భయం చెప్పినప్పుడు ఇంకొకరు రావద్దు కదా, ఒకరు సపోర్ట్ చేస్తుంటే.
అంటే ఇవన్నిటికీ మీరు ఇవన్నిటికీ ఇంట్లోకే వెళ్ళిపోతే సాల్వ్ అవుతాయా అంటే? ఒక
మీరు చిన్న
అవును
మాట చెప్పండి అంటే.
పిల్లలక చేస్తారు.
మరి ఇప్పుడు అన్న డాడీ లేడు, తన తల్లి కూడా లేకపోతే అప్పుడు తెలుస్తుంది.
డాడీ లేడు, మీరు కూడా వదిలేసి పోతారు. మీరు ఉంటారా? వాళ్ళు లేకుండా మీరు ఉండగలుగుతారా బయటికి?
కొడులు ఉంటా.
ఏడుంటారా అంటే
ఇప్పుడు అంకుల్ లేకుండా ఉండట్లేదా?
వాళ్ళు ఫుల్ టెన్షన్ పడుతున్నారు.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
మీరు?
వచ్చింది కదా ఇప్పుడు.
అంటే మీరు చిన్న చిన్న దానికి ఇట్లా టెన్షన్ పెట్టి అటు ఇటు వెళ్ళిపోతా అంటే అందరికీ ప్రాబ్లం అయిపోతుంది.
నా గురించి ఆలోచించాలి కదా, మా అమ్మ హెల్త్ బాగోదు ఎందుకు బాధ పెట్టడం అని.
అరే మాట్లాడరా, ఇప్పటిదా గొర్రుకుంటా మాట్లాడినావు కదరా.
ఇప్పుడు నిన్న ఇది మధ్యాహ్నం ఎట్లా నూకేసిండు చూసినావా నువ్వు కూడా?
అన్న నన్ను ఊకలేదన్న, పైపైకి వస్తుందన్న, ఆమె చేయడం పెట్టినా అన్న.
అది నూకుడు కాదా?
అరే అంటే మీది కూడా కరెక్ట్ కాదంటే చిన్నగా ఉన్నారు పిల్లల్ని వదిలేసి పోవాలని మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే అర్థం కాదు.
చిన్నగున్నప్పుడు చిన్నగున్నట్టే చెయ్యాల అసలు.
అరే లేదురా, నేను ఒక మాట చెప్తా. ఆడు చిన్నప్పటి నుంచి బయట ఏడ తిరగలే. ఈ మధ్య కొత్త దోస్తులను పట్టుకొని పోయి ఏమైనా అయిపోయింది. ఇప్పుడు పిల్లలు పిల్లలు పోయి నీళ్ళలా గిళ్ళలా తీతలు గీతలు కొట్టి ఆడ ఈడ పోయి చచ్చిపోతురు. టెన్షన్ ఉండదు ఆరా, చెప్పి పోవాలా కదా వాడు కూడా.
మొన్న సండే ఏం చేసిండు? పొద్దుగాల పోయి మీరు దేవలాడు తీసుకొస్తే వచ్చిండా? చెప్పాలి ఫోన్లు ఎత్తాడు, ఏం చేయడు.
మమ్మీ ఇట్లా చేస్తున్నావు, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతావా నువ్వు మాకు చెప్పకుండా?
మీకు ఉండాలి మరి, అయ్యలేడు అమ్మ చెప్పినట్టు వినాలనేసి.
ఇప్పుడు అయ్యైనా అమ్మైనా నువ్వే కదా మమ్మీ.
ఆ ఆలోచన మీకుండాలి, ఆలోచన మీకుండాలి. నాకు చెప్పుడు కాదు, మీ అక్కకి మీ తమ్ముడికి చెప్పు.
ఇప్పుడు ఒకళ్ళు చేసిన దానికి మీరు వదిలేసి ఇంకిద్దరు నేర్పించుడు కరెక్ట్ కాదా?
లేదు నేను కొన్నాళ్ళు వాళ్ళకి దూరంగా ఉంటేనే నా విలువ తెలుస్తుంది వాళ్ళకి.
అరే
దూరం ఉంటే మీకేమన్నా అయితే వాళ్ళకేమన్నా అయితే ఎట్లా అంటే?
నేను వాళ్ళు మారే వరకు ఎట్లయినా ఉంటా. లేదు
మీరు కూడా ఇట్లా చేస్తా అంటే
తండ్రి లేడు, మీరు కూడా
నన్ను
చిన్నపిల్లలా మీరు కూడా ఈ
లేకుండా.
ఏదైనా చిన్న మాట సంతాన్ని అంటేనే నేను మాట్లాడేదాన్ని కాదు.
మొండిగా
ఇప్పుడు నువ్వు వచ్చి తీసుకొస్తున్నావు, అయిపోలేదు. నేను రేపైనా పోతా, పొద్దు తెల్లవారినైనా పోతా, రేపు రాత్రికైనా పోతా. ఎట్లయినా నేను పోవాలని ఫిక్స్ అయ్యా.
ఏడికి పోవద్దు మమ్మీ నువ్వు.
నాకేం 24 గంటలు రేపు చేసినా నేను ఫోన్ కూడా లిఫ్ట్ చెయ్య.
ఎడికైనా పోతే నన్ను కూడా తీసుకెళ్ళిపో నీతోని.
అంటే ఇట్లా చెప్తే మేము ఏంటంటే పండుకోవాలా వద్దా అంటే
అరే
అందరు పిచ్చకుండలాగా
రాత్రి పండుకోవాలా చెప్పొద్దా చెప్పండి అంటే మీరే చెప్పండి.
మీరు వండుకోండి అయినా, నేను వాళ్ళకి తెలియాలని చేస్తున్నా.
మరి నిద్ర కూడా ఉండదా అంటే టెన్షన్ కి మాకు కూడా ఉండదు. ఇప్పుడు వాళ్ళకైతే
ఇప్పుడు
వాళ్ళు
వాళ్ళకి అరే
వాళ్ళు
బయట పట్టుకొని
మాకు కాదా?
మారాలంటే మీరు నా ఎంబడి పడకండి.
అరే మాట్లాడుతురా అంటే మీరు కూడా.
అంటే అంటే మీరు ఎంబడ పడకండి అన్నాడు కరెక్ట్ కాదంటే. ఇప్పుడు ఆయనకు నిద్ర ఉండదా అంటే?
వీళ్ళు బయట ఊరికొచ్చి నాకు ఫోన్లు చేస్తుండే, లెఫ్ట్కి వెళ్ళి కొట్టు,
ఇప్పుడు
లెఫ్ట్ లెఫ్ట్.
లెఫ్ట్కి వెళ్ళి Left left. వీళ్ళు పోయేసరికి రోడ్ మీద నుంచోను.
ఇంటికి వచ్చి మాట్లా అది మా నాన్న నీకు చెప్పేది నీకు చెప్పిండు, నాకు చెప్పేది నాకు చెప్పిండు అన్నాడు. ఫోన్ చేస్తే మనీ లిఫ్ట్ చేస్తలేడు. మనీ ఎక్కడ అసలు? మరి
రేపు పొద్దున మాట్లాడదాం మనీతో.
అంటే అది అయిపోయింది కదా, అయిపోయింది అంటే
అది వీడియో వరకే, మీకు ఉన్న కోపం ఏందో అది చెప్పండి.
ఉన్న కోపం ఏంది? అది ఏమంటున్నాడు, రియల్ సిగరెట్ కాదని అంటున్నాడు. మరి మధ్యాహ్నమే నిరూపించుకోవచ్చు కదా అడిగినప్పుడు.
అది అవురా, నువ్వు మళ్ళీ చెప్పచ్చు కదరా.
చెప్తుంటే ఏడంటున్నాను అన్న, చెప్తుంటలేదు అన్న.
అక్కడ అన్ని మాటలన్నా అంత నేను ఎంత ఇది నాకు దమ్ము వస్తాడా?
నువ్వు అయినా కానీ సరేరా, నూకుతున్నావు ఎందుకు?
ఉరికొచ్చినా నేను
నువ్వు ఎందుకు నూకుతున్నావు?
ఏడ నూకినా అన్న, నేను చెయ్యడ్డం పెట్టుకున్నా అన్న.
చెప్తుంది కదా మీ అమ్మి నూకుతున్నావు అని.
నువ్వు కొన్నావా అన్న లైవ్లా?
వస్తది కదా రేపు వీడియోలో చూడు నూకినావో లేదో.
నువ్వు కొట్టినవా అన్న? నువ్వు నన్ను కొట్టినావు కదా.
ఇక్కడ కాదు ఇక్కడ.
నూకినంటేనే నిన్ను కొట్టిండు.
నేను చెయ్యడ్డం పెట్టుకుంటే ఆమె జర
నేను ఇప్పుడు గట్టిగా ఉండకపోతే లొంగితే వీళ్ళు ఇంకా నన్ను ఇలాగే కిందేసి కడతాడు వీళ్ళు. నా మాట అసలు వినరు. అచ్చా నువ్వు ఆపు.
అరే
దేనికంటే
ఆహా
అరే ఎందుకురా
అంటే
అరే మమ్మీ
లేదు,
పబ్లిక్ ఉండేదాకా
ఏడిపోతున్నావు
ఆడ జనాలు మోగిరని కాముష్ అయిపోయినా నేను.
ఉండవారా?
అన్న? ఇగో ఇంత చేసుకుంటే ఏం
ఆగు నువ్వు.
నువ్వు
నేను
ఏందంటే ఆగు
అవురా, నువ్వు చచ్చిపోతా గిచ్చిపోతా అని మీ అమ్మిని భయపెట్టిస్తున్నావు ఏందిరా నువ్వు?
ఏదో నేను ఎట్లయినా నేను పోవాలా. ఏ విజయవాడ బస్సు ఏదో ఒకటి ఎక్కి పోతా, ఆడికెళ్ళి కూడా వైజాగ్ మస్తు బస్సులు ఉంటాయి.
అంటే ఆగండి అంటే కూర్చోండి ఒక్క నిమిషం చెప్పండి.
ఆపు హర్ష ఆపు, లేదంటే డోర్ తీసుకొని దూకేసి చెప్తున్నా.
అంటే డోర్ తీయకు అన్నా, డోర్ తీస్తుందన్న రన్నింగ్ లో.
అరే మీరు
నువ్వు
అరే మమ్మీ ఎందుకు
అట్లా చేయకండి.
ఆపు మరి,
ఆపుతా ఆపుతా ఒక్క నిమిషం ఆగండి, ఆపుతా నేను ఆపుతా.
ఆపండి
అరే ఏమైందన్నా?
ఏమైందంటే దీనికి
ఆపండి
సరే అరే నీకు అరే ఎదురెదురు మాట్లాడదని చెప్తే
కొంచెం
అరే
అర్థం కాదా నీకు?
కూడా.
ఏడిపోతావు మమ్మీ తల్లి?
ఏందిరా నీకు దాకా ఉండవు ఏందిరా?
అంటే ఏడిపోతురా అంటే?
నా బ్యాగ్ ఇయ్యరు, బ్యాగ్
నువ్వు మమ్మీ ఏడికో
అరే ఆంటీ
ఓ మాట్లాడు, ఏం చేస్తాం రా నువ్వు?
బ్యాగ్ బ్యాగ్
అవసరమా రా భయ్ నీకు?
నువ్వు ఏడికో అవసరం లేదు మమ్మీ.
అరే
పెట్టుకో బ్యాగ్.
ఏ ఆంటీ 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 ఇట్లా చేయొద్దు ఆంటీ, కరెక్ట్ కాదు ఆంటీ. ఒక్క నిమిషం ఆగండి, ఏడిపోతురా ఆంటీ? ఒక నిమిషం ఆగండి ఆంటీ, ఆంటీ ఒక్క నిమిషం ఆగండి ఆంటీ, ఇట్లా చేయకండి రోడ్డు మీద. ఒక్క నిమిషం ఆగండి ఆంటీ, ఆగండి ఆంటీ, ఒక్క నిమిషం ఆగండి ఆంటీ.
అరే ఎందుకు ఇట్లా సతాయిస్తున్నారు?
ఏ Babbu ఆగండి ఆంటీ, ఒక నిమిషం ఆగండి aunty.
సరే mummy, sorry mummy, sorry
మీరు
ఇంకెందుకు?
mummy.
ఏమొద్దు ఏమొద్దు
ఇంకేం చేయాలి మమ్మీ?
అంటే ఇంతకు మించి ఏం చేయాలంటే చెప్పండి, ఒక మాట చెప్పండి, ఏం చేయమంటారు?
సారీ మమ్మీ. సరే ఏం చేయాలి? సరే కొట్టుకోవాలా నాకు నేను?
ఇంకొకసారి తప్పు చేయడు అంటే ఒక్కసారి కారెక్కండి, అన్నతో మాట్లాడండి. అయినా టెన్షన్ అంటే వద్దా అంటే అందరికీ టెన్షన్, ఒక్కసారి మాట్లాడండి అంటే.
నాకు ఎక్కువ వరితే నాకు దమ్ము వస్తుంది, నన్ను పోని.
అంటే మీరు ఏడిపోతారండి రోడ్డు మీద దిగి ఏడిపోతారండి
సరే అందుకే ఎక్కువ మమ్మీ, సారీ. సరే కారు ఎక్కు మమ్మీ, నేను ఏమైనా అన్నామా?
సతాయిస్తున్నారు. నేను ఎక్కడని చెప్తున్నానా?
అంటే రోడ్డు మీద దిగి ఏడిపోతారండి?
ఏడి పోతా ఏదో చేసుకొని ఏ విజయవాడ బస్సు ఎక్కి అక్కడ నుంచి మళ్ళీ వైజాగ్ బస్సు ఎక్కుతా.
రోడ్డు మీద ఏంది మమ్మీ నీది?
ఒక్కసారి మీరు కారు ఎక్కండి, ఒక్కసారి ఎక్కండి, మీరు మాట్లాడిన తర్వాత మీ ఇష్టం అంటే మిమ్మల్ని ఆపం.
అరే నన్ను
ఇప్పుడు మీరు ఉంటే ఇట్లా చేస్తే పిల్లలు ఏమైపోవాలంటే ఒక మాట కొంచెం ఆలోచించాలి కదా.
ఏమైపోవాల? ఇగో మొక్కై అంచంది మానయ్య అస్సలు వంగరు.
బండ్లు గిళ్ళు అవ ఆడది ఆడది ఎంతమంది చూస్తున్నారు ఆడ
అంటే
మరి ఎందుకు
చూడురా.
టైంలో
ఆడిన జర్ర సేపు నా బస్సు వస్తుంది, నేను పోతున్నా, ఎందుకు వచ్చి
ఆ బస్సు వస్తే నడు
ఇంటికి రానికి ఏమైంది?
తీసుకొచ్చి మళ్ళీ?
నడు నడు రోడ్డు మీద.
అరే నడా అంటే నడు అన్న బండి.
నేను పంపడానికి వచ్చినాం అనుకుంటున్నావా?
మీరు
అరే అన్న చెప్పండి ఇంకోసారి ఏం చెయ్య,
ఏం చేస్తా నువ్వు? ఎందుకు రామన్నా ఉల్టా ఉల్టా ఎందుకు మాట్లాడుతున్నావు రాను?
ఇంకోసారి ఏం చెయ్య అన్న.
చచ్చిపోతా గిచ్చిపోతా ఓన్ భయం పెట్టిస్తున్నావు రాను.
ఇప్పుడు ఆపినా నేను రేపైనా పోతా.
నువ్వు ఉండే జాగాలో ఉన్నావేంద్రా? మళ్ళీ అంత ఏజ్లో ఉల్టా మాట్లాడుతున్నావు, పనికి రాని మాటలన్నీ.
నన్ను రేపైనా
కొన్ని అని ఓపిక పడుతుంటే చెప్తున్నా మీ అమ్మకి దాని మీద కోపం ఉందిరా అని నీకు చెప్తున్నా నేను.
నాకు చెప్పాలన్నా చెప్ప,
అన్ని రోజు నీకు దాని మీదనే కోపం ఉందిరా భయ్, నువ్వు వద్దు అట్లా మాట్లాడకరా మాట్లాడకరా అంటే వింటలేవు. ఉన్న ఒక్కటే కొడుకు ఉండదారా టెన్షన్ ఎవరికి ఏ తల్లికైనా? ఏంది కొంచెం చెప్తే అర్థం. కాముష్ ఉండే వచ్చేటోళ్ళకి నేను చచ్చిపోతా చూడు అంటే ఏం చెప్తాం అనుకుంటున్నావు, ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అరే చెప్పురా, అందరం వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం రా.
నువ్వు ఇంకోసారి మంచి మర్యాద ఉండదు చెప్తున్నా Babbu, మమ్మీతో గట్టి గట్టి అరిచి మాట్లాడినావు అనుకో.
అరే ఆమె మా టెన్షన్, ఆమెకి హెల్త్ బాగాలేదు, అది లేదు, మీరు కూడా అర్థం చేసుకోవాలా వానికి.
నేను ఎట్లయినా పోవాలని ఫిక్స్ అయ్యనుకున్నా.
అంటే ఆడంతకే ఉండు, మీరు ఇంతకే ఉన్నారు అంటే
ఏం లేదు సరే పోతా అంటారు, అరే పోనీరా పోయి 2 నెలలు ఉండేసి వస్తుంది, పోనీ వదిలి పోనీ ప్రశాంతంగా ఉంటారు.
నువ్వు కూడా అట్లనే అంటావేందన్నా?
వీళ్ళు ఎట్లుంటారు అన్న?
ఏముంటారు ఉంటారు ఇంట్లో తెలుస్తుంది తల్లి లేని బాధ ఎట్లుంటది ఏందనేది.
ఆడు తగ్గుతలేడు కదా నా కొంచెం కూడా.
తగ్గుతలే లేనప్పుడు తెలుస్తుంది, టైంకి తిండి పెట్టినప్పుడు అది రాశాన్ గీశాన్ అవన్నీ ఉంటే తెలుస్తుంది కదా.
అరే అరే ఎంతమంది తల్లిదండ్రులు
నేను ఏం తగ్గుతలేనన్నా,
అరే నువ్వు ఇంత బతిలు మారుతున్నావు అందరం, నువ్వు మళ్ళా చచ్చిపోతా. నేను వచ్చేటప్పుడే చెప్పినా బ్లాక్ మెయిల్ ఇవి మానుకోరా భయ్య అని, మళ్ళా నేను చచ్చిపోతా అంటున్నావు, దిగిపోతా.
అట్లా చెప్తే ఇంటికి వస్తుందా అన్న? అన్న
అరే అట్లా చెప్తే ఇంటికి రారా బాబు.
పిచ్చోడు పిచ్చోడు లెక్క మాట్లాడకరా భయ్, అర్థమవుతుందా?
అవన్నీ ఓడి చెప్పిండ్రా నీకు ఇట్లాంటివి?
తల్లిదండ్రులు లేని వాళ్ళు రోడ్డు మీద ఎంత బాధపడితే ఎంత ఏడుస్తారో నీకేమన్నా తెలుసారా?
వాడు ఏడవాడా? వాళ్ళ అమ్మని వదిలేసి వచ్చిండు వాడు ఎన్నిసార్లు ఏడవాడరా? ఆ ఫోటో గిటో ఏమైనా గుర్తు పెడితే ఏడవాడు ఆడు.
అరే ఎంత బాధ అయితే తెలుసా?
ఎందుకంటే దూరం పోయి బతుకుతురు అది దానికి ఉన్న తల్లిని అమ్మని ప్రేమించకపోతే తర్వాత చేస్తే ఏం తెలుస్తుందిరా?
అందుకే దగ్గర ఉంటున్నాను కదా తెలుస్తలేదు మరి.
పోనీ అని కాముషి ఉంటే ఎక్కువ చేస్తున్నావు. నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నా మీ అమ్మకి అదే కోపం ఉందిరా, నువ్వు మీది మీది పోయి మాట్లాడుతున్నావు అది ఇది అని.
ఇప్పుడు నేను గట్టి మాట్లాడాను అస్సలు సైలెంట్ గానే కారు.
అరే నీకు కావాల్సింది అన్నీ చేస్తుంది.
2 నిమిషాలు ఒరుకోని అదే ఆగుతుందని ఆలోచించే ఆలోచించరు.
2 నిమిషాలు సైలెంట్ ఉంటే అయిపోతాయిరా బాబు అన్ని.
వానికి ఏం తెలుసా, నేను పొద్దున వీడియోలకు స్కూల్కి పోతా, సాయంత్రం రాగానే వీడియోలకు పోతా, దాని తర్వాత నేను కొంతసేపు దోస్తులతో తిరగతా, సండే రాగానే నేను బయట పోతా, నాకు ఎవరు అడగద్దు.
అవును, దానికి కూడా ఏమన్నాం, చెప్పిపో అని చెప్పినాం కదా, చెప్పకుండా ఏడికి వెళ్ళకు చెప్పిపో అని చెప్పినాం.
ఉన్న ఇప్పుడు వీడు లే ఏమైనా కొట్లాట అయింది, ఏమైనా అయింది, ఎవరైనా కొట్టేసిర్రు, ఆ వీడియో వేసేసి Babbu అని కొట్టేసినాం Babbu అని కొట్టేసినాం అంటే ఎట్లుంటది?
పొద్దంతా కొంతసేపు రెస్ట్ తీసుకొని చెప్తాము.
నన్ను ఎందుకు కొడతారన్నా?
నీకెందుకు కొడతారంటే పోయేటోళ్ళు కొట్టేటోళ్ళు చాలా మంది ఉంటారు రా. రోడ్ల మీద అయితలేదా, కొట్టి గుంజుకుంటలేరా పైసలు?
ఆయనకి అవన్నీ అర్థమైతలే అన్న, మనం ఏదో ఆపుతున్నాం అని.
ఆ ఇంకా నువ్వు ఫేమస్ ఉన్నావు, నీకు కొడితే అరే వాళ్ళ వీడియోలు పోతేమో అనుకుని చేసినా చేస్తారు. అరే రోజులు బాగాలేవురా నాయనా.
అన్న మనం ఎంత చెప్పినా ఒకటే అన్న, ఆడిని ఆపుతున్నాం మనము, ఆడు తిరగడు మనకి ఇష్టం లేదు. అట్లా అట్లా ఆలోచిస్తున్నాడు అంతే. ఆయనకి ఎందుకు ఆపుతున్నాం మనం అవన్నీ ఆలోచిస్తలేడు వాడు.
లేదురా నీకు.
మీరెవ్వరు రాకుండా ఉంటే వారం రోజులు నా పిల్లలు నేను మార్చుకుంటుండే.
మా ఆంటీ మారుచుకుంటారా లేకపోతే ఖరాబ్ అవుతారా?
ఆహా అంటే మా తప్పు అంటురా ఏంది? మేము రావడం తప్ప? లే వాళ్ళు రోడ్డు మీదకి వచ్చిర్రు, మేమేం మా తప్పు అంటే మేము మీరు రాకపోతే నేను నా పిల్లలు మార్చుకుంటా అంటే మేమేమో మేము తప్పు చేసినాం అన్నట్టు అయిపోతుంది ఈడ.
అంటే ఇంటికాడ వాళ్ళు ఏమైపోయినా సరేనా ఆంటీ?
ఏమైనా ఉంటే పొద్దున సరే మీరు దావతుంది నేను ఫంక్షన్ పోతున్నా అని ఆడ పోయి ఉండి మీరు రాకుండా ఉంటే అయిపోతుండే.
దేనికి ఇప్పుడు? ఇప్పుడు ఇప్పుడు మధ్యాహ్నం అది రియల్ సిగరెట్ కాదని చెప్పుంటే ఇంత లొల్లు అవ్వకపోతుండే కదా.
అన్న చెప్పినా అన్న నీకు, అన్న చెప్పినా అన్న నేను, అన్న imran Anna చెప్పినా అన్న నేను, ఆడ చెప్పలే, ఆ గ్రౌండ్ కాడ చెప్పలే, ఆ గ్రౌండ్ కాడ చెప్పలే అన్న నేను, ఆ గ్రౌండ్ కాడ చెప్పలే,
మళ్ళీ నేను ఇంటికి వచ్చి మళ్ళీ లొల్లు పెట్టుకునేదాన్ని కాదు కదా. వాడికి తెలిసి కూడా చెప్పలే.
వాడు భయం పడ్డాడంట, అంటే పొగ వస్తుంది కదా ఏదైనా తాగొద్దు కదా అన్నట్టే వాడిని కూడా కోపం,
చేసిన తప్పు.
అది ఎలా
ఆ భయం పట్టించాడు కానీ
అదే భయం పడ్డాడంట అంతే.
చెప్పాలి?
తేజు నేను ఇంటికి వచ్చినాక చెప్పలే
ఇప్పుడు నాకు అది తెలీదు, నాకు అది రియల్ సిగరెట్ లాగే కనిపించింది.
అన్న. ఒకసారి అడగన్నా, ఆమె అడుగు, ఇంటికి వచ్చినాక చెప్పినా అన్న, మెల్లనే చెప్పినా అన్న మాట నేను.
నేను గట్టి నువ్వు మెల్ల చెప్తున్నా.
నేను ఏమంటున్నా, ఇగో మీకు పోయేది ఉంటే ఇప్పుడు మీరు అన్నారు ఒక మాట అనేసిరు, మా పిల్లలకు నేను మంచిగా చేసుకుంటుండే అని. మీరు పొద్దున వర్రి మీరు ఊరుకోండి, వాళ్ళకు కూడా తెలిసి వస్తుంది.
పోతా పోతా, ఎందుకు పోతా,
పోనీ అరే బాబు ఒక వారం మీరు కూడా వర్రి ఆడనే పోయి ఉండరు, మాకేంద్రా ఈ రాత్రి పూట.
ఒక్కతే వెళ్ళిపోతుందంట.
ఎందుకు తీసుకెళ్తా? వాళ్ళని తీసుకెళ్తా, నేను ఒక్కదానే పోతా. వాళ్ళకి తెలియాలంటే నా నెంబర్ ఉండా, నేను
మీరు పోతే మారుతారా అంటే వాళ్ళు?
సరే మీరు పోతారా?
పోతా.
నువ్వు ఏడికి పోవద్దు మమ్మీ,
కుక్కర్ ఏం చేస్తారు?
అంటే
ఏడికి పోవద్దు నువ్వు.
ఇప్పుడు నేను ఉన్నాను కాబట్టి అన్ని టైంకి జరిగిపోతున్నాయి.
అంటే మీరు పోతే మారుతారు అనుకుంటారు, సరే మారలే ఇంకా ఖరాబ్ అయ్యారు ఏం చేస్తారు అప్పుడు చెప్పండి అంటే మీరు.
ఎందుకు ఖరాబ్ అవుతారు? వాళ్ళు
నువ్వు పోతే ఆడు మొగడు, ఆడు
ఆడు
మారే వరకు రారు,
ఇమ్రాన్ దగ్గర ఉంటాడు, మేము
ఇంకా తిరిగిండు అనుకుందాం, నువ్వు లేవు
వాళ్ళు
ఎట్లుంటాలా?
ఇంకా ఆపనీకి.
మారే వరకు రారు. వాళ్ళు ఇద్దరు రకాలు చెప్తారు.
మీరు ఇంకా వేసుకొని రావద్దు, అర్థమైందా తేజు?
అసలు నేను వెనకాల వేసుకుంటాడు నా మళ్ళీ వెనకాల వేసుకొస్తుంది.
ఆ మళ్ళీ ఏం చేయాలా, మళ్ళీ పని చేయాలా? పొద్దున వచ్చి చేస్తా అనమాట ఆమె పని. ఆమె చక్కగా ఆమె చెప్తే అర్థమవుతలేదు, రెండు కొడితే అప్పుడు చక్కగా అవుతుంది.
ఇప్పుడు ఆడంటే మొగుడు మమ్మీ, ఆడంటే ఇమ్రాన్ దగ్గర ఉంటారు, మేము ఎవరి దగ్గర ఉంటాము?
అంటే మళ్ళీ మీరు వెళ్ళిపోవడాలు ఇవన్నీ పెట్టకూరా అంటే మీరు ఎంత కాదన్నా మళ్ళీ మేమే తిరగాల.
అరే నేను ఒకటి చెప్పాలా, ఆమె ఫిక్స్ అయింది పోతా అని, పొద్దున ఊర్రి ఊరికి ఊర్రి కొన్ని రోజులు ఉండేసి రండి. అయ్యో ఆమె కూడా
నాకు ఈ రోజు అర్థమైంది ఏంటంటే, ఏదైనా చేస్తే సైలెంట్ చెయ్యాల పోయే వరకు.
అంటే మేము ఏమైనా అయిపోయి మేము తిరగాల ఇక్కడ గాలి మేమే కదా.
మీరెందుకు అయిపోతారు నాయనా?
అంటే ఆయనకైందంటే
మరి
నేను ఏడే పోతా అంటున్నాను, మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతా అంటున్నాను కదా.
అన్నకైతుంది కదా అంటే.
అరే ఓనే పోర్రి, రేపు పొద్దున వెళ్ళిపోర్రి, వైజాగ్ వెళ్ళిపోర్రి. అరే మనం కూడా పోదాంరా, మనం తిరగనీకి పోదాం, తిరగనీకి పోదాం.
అరే నువ్వు కూడా అట్లనే అంటావు ఏందన్నా?
పోరి పోయి ఇంకా ఖరాబ్ గారు.
ఆడ అయ్యో మీ అమ్మ ఆడనే ఉంటది, మనం వేరే ఇల్లు కిరాయికి తీసుకొని ఆడ ఉందాం, సరేనా?
ఉండండి,
ఉండండి. ఏం చేస్తాం మళ్ళా? ఓ అర్థం చేసుకోవాలా. ఓ బ్యాగ్ వేసుకొని చిన్నపిల్లలు ఉరికినట్టు ఉరుకుతురు.
మరి అది సూజీ మరి కుక్క ఏమైపోతుంది మరి?
కుక్కకు మంచి మాటలు వస్తాయి.
కుక్కని తీసుకొని పోతా.
ఏం కుక్కరా?
కుక్క పానం కాదా మరి?
అరే ఈమె
అరే మీ
అవురా కుక్క,
లేకపోతే నేను అసలు ఉండనన్నా.
మమ్మీ మిమ్మల్ని కేర్ చేస్తా కదరా, వెళ్ళిపోతుంది.
అవురా మీ అమ్మి కుక్క మీకే కేర్ చేస్తలే, కుక్క కేడే వస్తుందిరా?
మేము కూడా ఆడికి వచ్చేస్తే కుక్క ఏమవుతుంది అని అడుగుతున్నా.
దీనికి వీళ్ళకి లేదు విశ్వాసం, దానికి మస్తు ఉంది. సూజిని తీసుకొని పోతా, మీ దగ్గర ఉంటే దాన్ని కూడా పట్టించుకోరు.
మళ్ళీ ఎందుకు తీసుకోవాలి? సూజిని తీసుకోబెడుతుండే.
ఏమేమో చెప్పి నన్ను ఇది చేయడానికి చూస్తున్నారు, కానీ మీరు ఎన్ని చెప్పినా కూడా నా నిర్ణయం మారదు.
అంటే ఇప్పుడు మేము నిర్ణయం మారుడు కాదా?
సరే నేను.
కుక్కను కూడా చూసుకోవాలి. ఓ తెచ్చుకొని పెట్టుకుంటే కాదు కదా. దాని